హాయ్ అండి, నమస్తే. నా పేరు నాగలక్ష్మి. Welcome to Peratilo Paradise. ఈ పసుపు కొమ్ములు చూసారా, మన పెరట్లో అవి వచ్చినవేనండి. వీటితోటి నేను ఇన్స్టెంట్ పసుపు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని కొన్ని లావు ఉన్న పసుపు కొమ్ములు అయితే తీసుకుంటున్నాను. అలాగే కొన్ని మామిడల్లం కూడా తీసుకుంటున్నాను అండి. కొన్ని మన పెరట్లో అవి మామిడల్లం కూడా అవి కూడా కొన్ని తీసుకొని రెండు కలిపేసేసి నేను చట్నీ చేస్తాను. ఎలా చేస్తాను ఏంటి అనేది అన్ని విషయాలు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగుందండి పచ్చడి అయితే. నేను ఫస్ట్ టైం చేశాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. కఫము, దగ్గు, నెమ్ము ఇట్లాంటివి అన్నీ కూడా తగ్గుతాయండి. కాకపోతే ఎక్కువ తీసుకోకూడదు, ఒక చాలా కొద్ది మోతాదులో తీసుకోవాలి. పసుపు అల్లం కూడా వేడి అంటారు కదా. మామిడి అల్లం అయితే నేను డిసెంబర్లో హార్వెస్ట్ చేశానండి. ఇప్పుడే మొలకలు వచ్చేస్తున్నాయి. మళ్ళీ మనం ఈ భూమిలో నాటేసుకుంటే మళ్ళీ మనకి నెక్స్ట్ సీజన్కి వచ్చేస్తాయి. ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు కూడా. పసుపు అల్లం కూడా యాంటీబయాటిక్ అంటారు కదా, ఆరోగ్యానికి మాత్రం చాలా మేలు చేస్తుంది. తప్పకుండా చేసుకోండి. అంతేకాకుండా ఈ పచ్చి పసుపు వాడుకోవడం వల్ల చర్మ సంరక్షణ జరుగుతుంది. చర్మ వ్యాధులు అట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా తగ్గిపోతాయి అని చెప్తారు. కాబట్టి వీలున్నంత వరకు కూడా ఇంట్లో పసుపు గ్రో చేసుకొని ఇట్లాంటివి చేసుకొని తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇక్కడ నేనైతే ఈ పసుపు కొమ్ములన్నిటినీ శుభ్రంగా కడిగేసేసి అట్లా పీల్ చేసి పెట్టుకుంటున్నాను అండి. పసుపు మామిడల్లం రెండు కూడా ఇవి రకరకాలుగా చేసుకోవచ్చు. తురిమి పచ్చడి పెట్టుకుంటున్నాం ఇప్పుడైతే. నేను ముక్కలు కట్ చేసేసి ముక్కలు పులుసు వేసుకోవచ్చు, పేస్ట్ చేసి కూడా పులుసు చేసుకోవచ్చు. అల్లము పసుపు ముక్కలు కలిపి బఠానీలు టమాటాలు వేసి కూడా కూర చేసుకోవచ్చు. ఇట్లాగా ఇంకా ఉన్నాయి కదా, నేను అవి కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇవన్నీ ఎట్లా చేశానో చూడండి. ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని తుడిచి ఆరబెట్టుకోవాలి ఒక టూ అవర్స్ అయితే.
అల్లం దేనికి అది సపరేట్గా తురిమి కప్పుల్లో పెట్టుకోవాలండి. అట్లాగే కొన్ని పౌడర్ చేసుకోవడానికి కొంచెం జీలకర్ర, మెంతులు వేయించుకొని ఆవాలు ఆవాలు వేయించక్కర్లేదు, మూడు కలిపి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందామని నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర రెండు యాడ్ చేసుకుందాం. కొంచెం ఇవి వేగాక మనం తురుము పెట్టుకున్న పచ్చి పసుపు ముద్ద వేసుకొని కొంచెం వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా. కొంచెం పచ్చివాసన పోతే మనం వెంటనే తినడానికి కూడా బాగుంటుంది. ఇది కొంచెం వేగాక మామిడి తురుము కూడా వేసుకుందాం. వేగిందండి. ఇప్పుడు మామిడి తురుము యాడ్ చేస్తున్నాను. ఇది కూడా రెండు బాగా కలిసేటట్టుగా కలుపుకొని కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. కొంచెం ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా ఇట్లా సెంటర్లో వేసుకున్నాను. కొంచెం కలిపేసేస్తే అది హీట్కి మగ్గిపోతుంది. తర్వాత మొత్తం కలిపేసాను. నేను ఇది ఫస్ట్ టైమే చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇది అన్నంలోకి, రోటీస్లోకి కూడా బాగుంటుంది. ఇలా చేసుకొని తినడం వల్ల మనం పచ్చి పసుపులో ఉన్న కర్క్యూమిన్ అనే పదార్థం కూడా మనం తీసుకున్న వాళ్ళం అవుతాము. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. అవి వేగిన తర్వాత పచ్చివాసన పోయేదాకా అయితే కంపల్సరీ కూడా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్నాక మనం స్టవ్ కట్టేసుకున్నాక మనం తయారు చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల పేస్ట్ పౌడరు చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం అన్నీ కూడా యాడ్ చేసుకొని మనకి కావాలంటే కొంచెం నూనె వేసుకోవచ్చు తర్వాత అయినా, నూనె తక్కువ ఉంది అనిపిస్తే. మనం వేయించాం కదా, నూనె అంతా కూడా పీల్చేసుకుంది. తర్వాత కొంచెం పైకి వస్తుందండి. ఫైవ్ డేస్ కల్లా మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా బాటిల్లో, తర్వాత పైకి వచ్చేస్తుంది ఆయిల్ అనేది.
ఇప్పుడు మన పచ్చట్లో కావాల్సిన కారం వేసుకున్నామండి. నేనైతే నాలుగు చిన్న స్పూన్ తోటి నాలుగు టీ స్పూన్లు కారం అయితే వేసాను. ఉప్పు ఒక రెండు స్పూన్లు అయితే ఉప్పు పడుతుంది, టీ స్పూన్లు. మనం చూసి సరిగ్గా ఉప్పు వేసుకోవాలండి, నిల్వ నిల్వ పెట్టుకునేది అయితే, లేకపోతే చెడిపోతుందేమో, బూజు వస్తుందేమో. నేనైతే ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి ఇంకా ఏమీ చెడిపోదు. ఒక వారం పది రోజుల కల్లా ఇట్లా మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా మనం ఉప్పు కారం అంతా కూడా. తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతి పొడి యాడ్ చేసుకుందామండి. తర్వాత దీంట్లోకి ఒక టూ లెమన్స్ అయితే యాడ్ చేశాను. నేను రసం తీసి పెట్టానండి. రెండు నిమ్మకాయలు దీంట్లోకి వేసుకుందాం ఇప్పుడు ఈ రసాన్ని. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి, లేకపోతే మనకి పచ్చడి చేదు వస్తుంది వేడి మీద వేసుకుంటే కానీ. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక డ్రై కంటైనర్ తీసుకొని దాంట్లోకి తీసి పెట్టుకుంటే, మనం ఎక్కువ క్వాంటిటీ క్వాంటిటీ చేసుకుంటే మాత్రం తప్పకుండా ఇట్లా చేసుకొని స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు అయితే కంపల్సరీ ఉంటుందని నేనైతే గాజు సీసా తీసుకొని దాంట్లో వేస్తున్నాను. చూడండి, కొంతమంది సిటీలో సిటీజీలో ఎలా చేరాలని అడుగుతున్నారు. నేను కామెంట్స్లో లింక్ ఇస్తానండి. లింక్ ప్రెస్ చేసి లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బాయ్ అండి.